హలో అండి, welcome to my channel. నా పేరు సంధ్య, చావా సంధ్య చౌదరి. మా సర్నేమ్ చావా అనమాట. నిన్న సాయంత్రము ఒక శారీ అలాగే బ్లౌజ్ గురించి వీడియో అయితే షూట్ చేసి పోస్ట్ చేశాను అనమాట. అయితే నెక్స్ట్ ఏ వీడియో తీద్దాము ఏంటి అని ఆలోచిస్తూ ఉన్నా, అదే టైంలోనే తింటూ ఉన్నాను అనమాట. తింటూ ఆలోచిస్తున్నా. నాకు ఆ టైంలోనే అనిపించింది, ఎందుకు మనం ఎంత కష్టపడి తీసినా వ్యూస్ రావు, ఒక్క వీడియోకి అయితే కనీసం వంద వ్యూస్ కూడా రావు, ఎందుకబ్బా ఇంత కష్టపడి తీయడము, అసలు వ్యూసే రావు కదా ఎందుకు అని ఆలోచించుకుంటూ ఇలా తినేస్తూ ఉన్నాను అనమాట. అయితే ఒక పని అనేది స్టార్ట్ చేసిన తర్వాత దాన్ని మధ్యలో డ్రాప్ చేయకూడదు కదా. సో యూట్యూబ్ అనేది ఎలాగో స్టార్ట్ చేసేసాము, సరే నెక్స్ట్ వీడియో పెడదాము ఆలోచిద్దాము అని అనుకుంటున్న ఈ గ్యాప్లో సరే కొంచెం రీఫ్రెష్ కోసం ఒక మూవీ ఏదైనా చూద్దామని అనుకున్నాను. ఆ టైంలోనే నాకు Chhaava అనే మూవీ గుర్తొచ్చింది. సడన్గా నాకు Chhaava అనే మూవీ ఎందుకు గుర్తొచ్చిందంటే మా సర్నేము, మా ఇంటి పేరు Chhaava అనమాట. సో అందుకని నాకు Chhaava అనే మూవీ గుర్తొచ్చింది. సరే చూద్దాము అది ఎలా ఉందో, మూవీ చూసిన తర్వాత మనం వీడియో గురించి ఆలోచిద్దాం అనుకొని ఓటీటీలోకి వచ్చిందేమో అని సెర్చ్ చేద్దామని ఇప్పుడైతే స్టార్ట్ చేశాను చూద్దాము అని. ఐబొమ్మ సైట్ ఓపెన్ చేయగానే అందులో చాలా మూవీస్ అయితే ఉన్నాయి. సమ్మేళనం అనే ఒక మూవీ అయితే నాకు కంట్లో పడింది. ఎందుకంటే ఆ పేరు అనేది నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది అనమాట. సో అందుకని చెప్పేసి జస్ట్ దాని మీద అలా క్లిక్ చేశాను. క్లిక్ చేశాను, మూవీ అనేది స్టార్ట్ అయింది. అయితే మూవీ నాకు కొంచెం స్లోగా ఉందనిపించింది. సో అందుకని అయితే ఆ మూవీ అయితే స్టాప్ చేసేసాను. అయితే ఇక్కడ అసలు మన కాన్సెప్ట్ ఏంటి, మా ఇంటి పేరుతో ఉన్న Chhaava అనే ఒక హిస్టారికల్ మూవీ చూడాలని కదా. సో ఇదైతే బ్యాక్ వచ్చేసి నేను నెక్స్ట్ Chhaava అనే మూవీ అయితే స్టార్ట్ చేసేసాను చూడడం అయితే. అయితే మనం కంటిన్యూగా చూడడానికైతే టైం ఉండదన్నమాట. సో గ్యాప్లు ఇచ్చి గ్యాప్లు ఇచ్చి చూస్తాము. నేను మూవీ చూడడం ముందు రోజు స్టార్ట్ చేశాను. మూవీ అయిపోయేసరికి తర్వాత రోజు అయిందనమాట. అంటే ఫస్ట్ ఒక గంట చూశాను, మధ్యలో టైం కుదరక మళ్ళీ రోజు మిగతా సగం చూశాను అనమాట. ఇది మళ్ళీ రోజు వీడియో, ఆ రోజు వీడియో కాదు. మూవీ అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా మనం చెప్పాల్సిన విషయం ఇక్కడ ఏంటి అంటే మన పిల్లలకైతే ఇలాంటి మూవీస్ అనేది కన్ఫర్మ్గా చూపించాలి. అంటే మన ఫాస్ట్ హిస్టరీ అనేది ఎలా ఉంది, ఏంటి, ఎలా ఉండేది అప్పట్లో రాజులు పరిపాలించేటప్పుడు ఏంటి అనేది మన పిల్లలకైతే తెలియడం కోసం అయితే ఈ మూవీస్ అయితే ఖచ్చితంగా చూపించాలన్నమాట. సో దీని స్టోరీ అయితే అందరికీ తెలిసే ఉంటుంది. ఒక రియల్ ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని తీసిన మూవీ కదా ఇదైతే. ఈ సినిమా అనే కాదు, మనకి హిస్టరీ బేస్ మీద ఎటువంటి సినిమాలు వచ్చినా కూడా ఖచ్చితంగా మనం చూడాలి, మన పిల్లలకు కూడా చూపించాలి. అలాగే అలాంటి సినిమాలకి మనందరం కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి.
అందరూ అయితే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంది. ఇప్పుడు మనకి ఓటీటీలోకే వచ్చింది, మనం ఏం థియేటర్కి వెళ్ళాల్సిన పని లేదు. సో చూడండి కన్ఫర్మ్గా. ఈ మూవీలో అయితే డబ్బింగ్ కూడా బాగుంది, సెట్ అయింది. అంటే లిప్ సింక్కి డబ్బింగ్ కూడా బాగా సెట్ అయిందనమాట. సాంగ్స్ కూడా బాగుంది. ఓవరాల్గా సినిమా అయితే చాలా బాగుంది. ఖచ్చితంగా అందరూ చూడాల్సిన మూవీ ఇదైతే. సో ఫైనల్గా ఏంటి అంటే నా చిన్న వీడియో ఇది. నేను నిన్న ఆలోచించి నేను చేసిన పనికి సంబంధించిన ఒక చిన్న వీడియో ఇది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే కన్ఫర్మ్గా ట్రై చేయండి. యాక్చువల్గా మన ఛానల్ కాన్సెప్టే వేరనమాట. మనం పెట్టే అన్నీ వేరుగా ఉంటాయి. శారీస్ అవి కదా మనం పెట్టేది. కానీ నిన్న నాకెందుకో చెప్పాలనిపించి మా ఇంటి పేరు ఇలా వచ్చింది, ఇలా మూవీ లాగా వచ్చింది అని చెప్పాలనిపించి ఆ చిన్న ఉద్దేశంతోనే, ఆ ఒక్క ఉద్దేశంతోనే నేను ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను. నాకు చాలా సర్ప్రైజింగ్గా అనిపించింది అనమాట పేరు వినగానే, చావా అనే పేరు వినగానే. అంటే హిస్టరీలో జరిగిన ఒక రియల్ ఇన్సిడెంట్కి ఇలా చావా అని ఒక పేరు పెట్టి మూవీ అనేది రిలీజ్ చేయడం అనేది చాలా సర్ప్రైజింగ్గా, చాలా షాక్గా కూడా అనిపించింది. అయితే మూవీ అనేది చాలా బాగుంది, తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే కన్ఫర్మ్గా ట్రై చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. అప్పుడు నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడైతే మన వీడియోస్ని అయితే చూడొచ్చు. మన వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయి, మంచి ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవుతూ ఉండండి.